కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ భూగోళంపైనే అత్యంత అమానవీయమైన దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న వారెవరైనా ఉన్నారంటే అది పాలస్తీనా వాసులే. వారి దేశాన్ని వారి కళ్ల ముందే మరో వలస దేశం కబళిస్తోంది. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతం ప్రతినిత్యం రక్తసిక్తమవుతోంది. రెండవ ప్రపంచ యుద్ధంలో హిట్లర్ వేధించి వెంటాడి చంపిన యూదుల సామూహిక సమాధులు బయటపడుతుండటంతో భయాందోళనకు గురైన యూదులు తమకంటూ దేశం లేక భయం నీడలో బ్రతుకుతున్న వేళ హిట్లర్పై విజయం సాధించిన బ్రిటన్ వారిని పాలస్తీనాకు పంపించింది. అప్పటికే అక్కడ నివసిస్తున్న పాలస్తీనా వారికి మాట మాత్రమైనా చెప్పకుండా పక్కనున్న అరబ్ దేశాలను సంప్రదించకుండా చేసిన ఈ పని ఇప్పుడు ప్రాచీన జాతినే అంతమొందిస్తోంది. ఇక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి మాట గుర్తు చేసుకుంటే అప్పట్లో పడవల్లో పాలస్తీనా చేరుకున్న israel ప్రజలు నేడు అక్కడున్న దేశాన్ని, దేశవాసుల్ని ప్రతి నిత్యం వేధిస్తూ అమాయకుల్ని ఊచకోత కోస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన మొదలైన israel గాజా యుద్ధం పదిహేను నెలల తర్వాత కాల్పుల విరమణకు వచ్చింది. దీంతో రెండు దేశాలు బందీలను విడుదల చేయాలనుకున్నాయి. పశ్చిమాసియాలో శాంతి నెలకొంటుంది అనుకున్న వేళ బందీలను విడుదల చేయబోమని hamas ప్రకటించడంతో గాజా israel పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఆ దేశాలకు ఉపశమనంగా ఉన్న గాజా పౌరులపై israel సాగిస్తున్న అమానుష దాడులపై కలత చెందిన గాజా పాలక పార్టీ hamas israel బందీలను విడుదల ఆపేస్తున్నామని ప్రకటించింది. ఫిబ్రవరి పదిహేనవ తేదీన విడుదల చేయాల్సిన జియానిస్ట్ ఖైదీల విడుదలను వాయిదా వేస్తున్నామని hamas తన ప్రకటనలో పేర్కొంది. మూడు వారాలుగా గాజాలోని ప్రజలు తమ తమ ఇళ్లకు తిరిగి వెళుతుండగా నిరాయుధులైన వారిపై israel సైనికులు కాల్పులకు తెగబడటం, మానవతా సాయం అందనీయకుండా చేయడంతో బందీల విడుదలను తాత్కాలికంగా వాయిదా వేసినట్టు hamas చెప్పింది. hamas ప్రకటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. దీనిపై స్పందించిన hamas రెండు దేశాల కాల్పుల విరమణ పాటించాలని, రెండు దేశాలకు సమన్యాయం ఉండాలని బదులిచ్చారు. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం మొత్తంగా ముప్పై మూడు మందిని మొదటి దఫాలో విడుదల చేయాల్సి ఉంది. అందులో పదహారు మందిని ఇప్పటికే విడుదల చేయగా మరో పదిహేడు మందిని విడుదల చేయాలి. అయితే ఆ పదిహేడు మందిలో ఎనిమిది మంది మరణించారని israel చెబుతుండటంతో మరో తొమ్మిది మందిని hamas విడుదల చేయాల్సి ఉంది. మరో ఒప్పందంలో భాగంగా hamas ఐదుగురు థాయిలాండ్ పౌరులను విడుదల చేసింది. పంతొమ్మిది వందల మంది పాలస్తీనా బందీల విడుదలకు israel అంగీకరించింది. దానిలో భాగంగా ఇప్పటికే వందల మందిని విడిచిపెట్టింది. మరోవైపు ఒప్పందంలో భాగంగా రెండో దశలో మరింత మంది బందీలను విడిచిపెట్టేందుకు గాను israel బృందం ఒకటి ఖతార్ వేదికగా హమాస్తో సంప్రదింపులు జరుపుతోంది. hamas ప్రకటన ఆ సంప్రదింపులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అని ప్రపంచ ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ప్రపంచ ప్రజలను వేధించే ప్రశ్న ఒకటే, హిట్లర్ హయాంలో అమానుషాన్ని, అత్యంత దారుణాల్ని ఎదుర్కొన్న israel తమ బాధల్ని మర్చిపోయి ఆశ్రయమిచ్చిన దేశాన్ని ఎందుకలా చేస్తోందో అర్థం కావటం లేదు. సైన్యం, యుద్ధ పరికరాలు లేని దేశంపై ప్రతినిత్యం వేధింపులకు పాల్పడుతోంది israel. israel తెంపరితనానికి అమెరికా అందిస్తున్న భారీ ఆర్థిక నజరానాలే కారణమని తెలుస్తోంది. israel ప్రజలకు పాలస్తీనియన్లంటే చాలా చిన్న చూపు. ఒకానొక సమయంలో israel ప్రధాని పాలస్తీనా శాంతి ఒప్పందం కుదుర్చుకున్నారని ఒక విద్యార్థి ఆయనను కాల్చి చంపాడు. ఆపై Palestine Liberation Organisation chairman Yasser Arafat తన జీవితకాలమంతా రెండు దేశాల మధ్య శాంతి కోసం పాటుపడ్డారు. ఆయన తన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కొద్ది కాలం అనారోగ్యం తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ పదకొండున మరణించడం చర్చనీయాంశమైంది. ఆయనకు స్లో పాయిజన్ ఇవ్వటం కారణంగా మరణించారని తర్వాత తెలిసింది. గాజాలో israel సైన్యం ప్రతినిత్యం పహారా కాస్తుంది. అక్కడి వారు ఏ దుకాణానికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా వారిని సతాయిస్తూ ఉంటుంది. అడుగడుగునా ఆంక్షలతో అక్కడి ప్రజలు నిత్యం వేధింపులకు గురవుతుంటారు. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏమిటంటే, బోర్డర్ దాటాడన్న పేరుతో ఆరు బయట ఆడుకుంటున్న పిల్లలను కూడా israel సైన్యం అరెస్టు చేసి జైల్లో పెడుతోంది. ఈ పరిస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ పరిస్థితుల్లో hamas పుట్టింది. ఎందుకంటే అణచివేతల నుంచే ఉగ్రవాదం పుడుతుంది. గాజాలో ప్రధాన రాజకీయ పార్టీగా అధికారం చేపట్టింది hamas. hamas అంటే గాజా ప్రజలకు ఇష్టం. కొద్దో గొప్పో ఆయుధాలు సమకూర్చుకుని కాసింతైనా israel ను ఎదిరిస్తుందని అక్కడి ప్రజలు నమ్ముతున్నారు. ఈ పరిస్థితిలో రెండు వేల ఇరవై మూడులో hamas దూకుడుగా ప్రవర్తించి బంకర్ల ద్వారా ఇజ్రాయెల్లో ప్రవేశించి పన్నెండు వందల మంది israel ప్రజలను విచక్షణారహితంగా చంపి కొందరిని బందీలుగా పట్టుకుపోవడంతో హమాస్ను ఉగ్రవాద సంస్థగా అమెరికా, ఇజ్రాయెల్లు ప్రపంచానికి చెబుతున్నాయి. వాస్తవానికి israel ప్రధాని అవినీతి కేసుల్లో ఇరుక్కొని న్యాయస్థానం అధికారులను రద్దు చేశారు. దీంతో నెతన్యాహుకు వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చిన జనాగ్రహాన్ని చవిచూస్తున్న ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇది పెద్ద అవకాశంగా మారింది. దాంతో భీకర యుద్ధం ప్రకటించి జనావాసాలు, పాఠశాలలు, ఆసుపత్రులపై బాంబుల వర్షం కురిపించారు. దీంతో ప్రజలంతా ప్రాణాలు దక్కించుకోవటం కోసం ఇళ్లు వదిలి వెళ్లిపోయారు. ఇక israel పాలస్తీనియన్ల మీద ఎంత కర్కశంగా ప్రవర్తించిందంటే, యుద్ధ బాధితులైన మహిళలు, పిల్లలకు ఆహారం పంచుతున్న ఐక్యరాజ్య సమితి వారిపై, ఆహారం కోసం గుమ్మికూడిన ప్రజలపై కూడా బాంబులు వేసింది. దీనిలో ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చిన ప్రతినిధులు కూడా మరణించారు. దీనిపై అంతర్జాతీయంగా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కూడా దీన్ని ఖండించి నెతన్యాహుకు వార్నింగ్ ఇచ్చారు. అయినా నెతన్యాహు చలించలేదు. ఇప్పుడు అవినీతి కేసులపై israel ప్రధాని, ఆయన భార్యను కోర్టుకు హాజరవ్వమన్నా Don't care అని నెతన్యాహు అంటున్నారు. ఆయన తన ప్రజలను పాలస్తీనాపై యుద్ధానికి సన్నద్ధం చేసి అవినీతి కేసుల నుంచి తప్పుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంపూర్ణ మద్దతు కూడా అతనికి తోడైంది. గాజాను ట్రంప్ స్వాధీనం చేసుకుంటాననడం గాజా ప్రజలకు పెనం మీద నుంచి పొయ్యిలో పడిన చందంగా మారింది. కేవలం డెబ్బై రెండు గంటల్లో ముగుస్తుందనుకున్న ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య అమెరికా అధీనంలోని నాటో దేశాల ఆయుధాల సరఫరా మూలంగా మూడేళ్లకు పైగా కొనసాగుతుండటంతో రష్యా ఆర్థికంగా, ఆయుధాల పరంగా డీలా పడింది. ఈ పరిస్థితుల్లో అగ్రదేశం అమెరికా ట్రంప్ ఆధ్వర్యంలో మరింత దూకుడుగా ప్రవర్తిస్తోంది.